అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. చాలామంది ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రశ్నలు ఏమిటండి అంటే, స్వామి మేము చాలా అప్పుల్లో కూరుకొని ఉన్నాము, ఈ అప్పుల్లో నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి, ఖర్చు లేకుండా మేము పూజలు మేము హోమాలు అలాంటివి ఏమీ చేయలేము అని చెప్పి చాలామంది ఖర్చు లేకుండా ఏదైనా సరే మాకు సొల్యూషన్ చెప్పండి అని చెప్పి అడిగారు. అయితే ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు కా ఏడు మధ్యలో ఈ సమయంలో ఎవరైతే నిష్ఠాగరిష్టగా శివాలయంలో విష్ణు సహస్రనామం వింటూ కానీ చదువుతూ కానీ ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ ఉండాలి. ఆ విష్ణు సహస్రనామం అయ్యేంత వరకు ప్రదక్షిణ చేయాలి. ఇన్ని ప్రదక్షిణాలని కౌంట్ లేదు. విష్ణు సహస్రనామం చదువుకుంటూ కానీ వింటూ కానీ ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటే గనక నలభై ఎనిమిది రోజులు ఒక మండలం దీక్ష తీసుకొని ప్రతిరోజు కూడా చేసుకుంటూ వెళ్ళాలి. అలా చేయగలిగితే గనక అప్పుల్లో నుంచి బయటపడతారు. అయితే దీని గురించి ఒక కథ కూడా ఉందండి. అంటే నిజమైనది జరిగింది. ఒక ఆయన ఒక గురువు గారి దగ్గరికి వచ్చి అడిగారంట, స్వామి నేను చనిపోదాం అనుకుంటున్నాను, నేను నలభై తొమ్మిది లక్షలు అప్పు అయింది నాకు, ఇంకా నాకు చావు తప్ప వేరే దిక్కు లేదని చెప్పేసి బోరున విలపిస్తున్నాడు గురువుగారి దగ్గరికి వచ్చి. ఏదో చనిపోయే ముందర మీ ముఖం చూసి వెళ్ళిపోదామని చెప్పేసి అనిపించింది, అందుకే మీ దగ్గరికి వచ్చా స్వామి అని చెప్పి అడిగారంట. అయితే ఆయన కొంచెం గుండెలో రాయబడ్డట్టు అయింది. వీడేంట్రా నాయన పోయేవాడు పోకుండా నా దగ్గరికి వచ్చి నన్ను చూసి పోయాడని చెప్పేసి ఆయన కంగు తిన్నాడు. సరే అని చెప్పేసేసి, వీడేంట్రా నాయన వెళ్ళేవాడు వెళ్లకుండా నా దగ్గరికి వచ్చి చ నా దగ్గరికి వచ్చి చనిపోతానని చెప్పి చెప్పాడు అని చెప్పేసేసి ఆయన కొంచెం కంగు తిన్నాడు. అయితే సరే నాయన చచ్చిపోదామని చెప్పి డిసైడ్ అయ్యావు, నీ అప్పు నలభై తొమ్మిది లక్షలు ఉంది, సరే ఒక నలభై ఎనిమిది రోజులు నువ్వు ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటూ శివాలయం చుట్టూ ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ఆ విష్ణు సహస్రనామం మీదే ధ్యాస పెట్టుకొని నువ్వు శివాలయం చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు చెయ్యి, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అవుతుంది. లేదు కాలేదంటే నలభై తొమ్మిది నలభై తొమ్మిదవ రోజు చచ్చిపో, ఎట్లా చచ్చిపోదామని చెప్పి డిసైడ్ అయ్యావు, ఈ యొక్క నలభై ఎనిమిది రోజులు ఆగు నాయనా అని చెప్పి ఆయన ఈ యొక్క మాట చెప్పాడు. సరే ఆయన చెప్పిన తర్వాత ఈయన చాలా నిష్ఠాగరిష్టగా మొత్తం భక్తి మొత్తం స్వామివారి మీదే పెట్టుకొని మనస్సు మొత్తం స్వామివారి మీద లగ్నం చేసి ప్రదక్షిణం చేయసాగాడు విష్ణు సహస్రనామం చదువుకుంటూ. నలభై ఎనిమిది రోజులు చాలా నిష్టగా చేశాడండి. ఇరవై ఒకటో రోజు వారి నాన్నగారు కోమాల నుంచి బయటకు వచ్చారంట.
ముప్పై ఐదో రోజు వాళ్ళ నాన్నగారు టీవీ చూస్తున్నారు. డిశ్చార్జ్ అయ్యి టీవీ చూస్తుంటే, న్యూస్ ఛానల్ చూస్తుంటే అక్కడ స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్ గురించి ఏదో వచ్చింది. సరే, నేను ఎప్పుడో పన్నెండేళ్ల క్రితం ఒక లక్ష రూపాయలు బాండ్ పేపర్ పెట్టాను అని చెప్పేసేసి షేర్ మార్కెట్లో నేను పెట్టాను అని చెప్పేసి ఆలోచించాడు. అప్పుడు ఆలోచన వచ్చింది. అయితే ఆ బాండు మొత్తం దాని మీద డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి తన డీటెయిల్స్ మొత్తం కనుక్కొని రా నాయన అంటే అక్షరాల కోటి యాభై లక్షలు అయింది అది. అది భగవంతుడు ఏ రూపంలో వస్తాడో ఎవరికీ అర్థం కాదండి. వాడి అప్పులన్నీ తీరిపోయాయి. చక్కగా వాడి పెళ్ళాం వెళ్ళిపోయింది కూడా తిరిగి వచ్చింది. వాడి భార్య వెనక్కి వచ్చింది. కష్టాలన్నీ తీరిపోయాయి. గురువుగారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకొని పాదాభివందనం చేసుకున్నాడు. భగవంతుడి యొక్క మహిమ ఎవరికీ అర్థం కాదు. కానీ మనకున్న దాంట్లో మనం చేసుకుంటూ వెళ్ళాలి. మనం నువ్వు నాకు అది చేసావా ఇది చేసావా అని చెప్పి భగవంతుడు ఎప్పుడు నిన్ను అడగలేదు. కానీ నువ్వు చేసే భక్తి అనేది ముఖ్యం. నేను అంత ఖర్చు పెట్టాను ఇంత ఖర్చు పెట్టాను అనేది ముఖ్యం కాదు. మొన్న ఒక ఆయన, స్వామి గృహప్రవేశం చేయాలండి, మేము నలుగురమే ఉంటాము, ఎవరు రారండి, ఎంత అవుతుంది స్వామి అన్నారు. మీ నలుగురు ఉన్నా పది మంది ఉన్నా వంద మంది ఉన్నా ఉన్న మంత్రాలు అయితే అవే కదండి. వాడు వంద మంది వచ్చారని చెప్పేసి వంద మంత్రాలు ఎక్కువ చెప్పరు, నలుగురే ఉన్నారు కదా అని చెప్పేసి నాలుగు మంత్రాలు తక్కువ చెప్పరు. మనం పూజ ఎట్లయితే ఉందో ఆ విధంగా మనం చేసుకుంటే చాలండి. మీరు వంద మంది వస్తున్నారు, పూజ ఎక్కువ ఉంటుంది, నలుగురే ఉన్నారు, పూజ చాలా తక్కువ ఉంటుంది. ఈ ఆలోచన కొద్దిగా దృష్టిలో పెట్టుకోవాలి భక్తులందరూ కూడా. జై శ్రీరామ్ అండి.